లాలీపాప్ తింటాను చూడండి ఎట్లుందో లాలీపాప్.
ఏం లాలీపాప్ అది? అంత వెరైటీ ఉన్నది. శభాష్ రా బేటా, very good, you are great. లేగ లేగలే. నో, అటు వెళ్ళు, గో. మంచం కిందకి పోతుంది సైకిల్. అయ్యో, టైర్ ఆడనే తిరుగుతుంది బేటా. మెల్లగా, స్లో స్లో కదా. నో. ఏ నువ్వేం చేస్తున్నావు సార్? anshu సార్, చిన్ని పాప కిందికి వెళ్ళి తీసి అందులో అయ్యి అన్నీ ఏంటి అల్లరి అన్నీ అల్లరి కింద కింద ఎందుకు పడేస్తున్నావు? ఏ బట్ ఇవ్వాల్సింది.
ఈ వాటర్ ఏమద్దు కదా.
వాటర్ ఏమంత మంచిగా ఉన్నాయారా? నచ్చినాయారా?
ఇది వద్దా కట్లెట్?
ఇంకా చాలా ఇక పడుకో. చెప్పావి ఏంటి చెప్పురా బేట, ఏమేమి టేస్ట్ ఉన్నాయి చెప్పు
స్వీట్
నాకు స్వీట్ అది మమ్మీ.
ఒక్కొక్కటి.
స్వీట్ ఏం నచ్చలేదు, తగ్గదేం తెలుసు.
నాకే ఇదే
ఇగో
అసలు నువ్వే తిని చూడు స్వీట్.
నాకేమద్దు,
అది ఒకసారి చూడు తిని.
మెల్లగా తిను.
బాగున్నాయా? మీ ఫ్రెండ్స్ చెప్పవా? సబ్స్క్రైబర్స్కి ఫ్రెండ్స్ సూపర్ ఉన్నాయి panipuri అని చెప్తావు కదా నువ్వు. నువ్వు ఏ అట్లా గుంజొద్దు బేటా, చెల్లెకి ఆయతేరా నువ్వు. అడుగు ఒకసారి చెల్లె, లైట్ పెట్టు ఒకసారి, చెల్లె చూసి పరిశాన్ కావాలి. లైట్ లైట్ పెట్టు, లైట్ అత్తలేందిరా.
నువ్వు చేయి పట్టుకో, వదిలిపెట్టు, నొప్పిలేస్తాయి చెల్లకు. లైట్ వచ్చిన తర్వాత వదిలిపెట్టు బేటా. అయిపోయిందా? గంతేనా? గింతసేపేనా? దీనికేనా పెట్టు పెట్టు పెట్టాను అప్పటి నుంచి. చిన్ని పాప వాచ్ కావాలా? ఒకటి తీసుకోరా చెల్లె. అవి అదే కావాలట. మరి ఎందుకు రా పెట్టినావు? ఎందుకు చెల్లెకు ఆశ చూపించినావు? నువ్వు ఇయ్యి,
ఆశ చూపించి కదా.
ఇయ్యాల్సిందే, నువ్వు
నేను ఇయ్యా.
ఇయ్యాల్సిందే,
రోజు రోజు ఇయ్యాలంటాను, ఇయ్యద్దు ఇయ్యద్దని రోజు అంటాను.
అగో ఇయ్యాల్సిందే,
ఇయ్యాలి ఇయ్యను ఇయ్యాలి
ఇయ్యాల్సిందే,
ఇయ్యాలి.
ఇయ్యాల్సిందే. అబ్బా పాతది నువ్వు ఉంచుకొని కొత్తది చేయి, అర్థమైందా?
పాత ఇచ్చిన కొత్త.
ఇంత ఘోరం చేయొద్దురా బేటా, ఇచ్చేయి. నువ్వు మంచిగానే కదా. ఓ లైట్ వత్తలేదని చూస్తుంది, పో బేటా ఇచ్చేయి పో, మంచోడు. లైట్ పెట్టి ఆడుకుంటుంది కొద్దిసేపు. చిన్ని పాప పాతది ఇచ్చిండా నీకు?
నేను పాత నాకే వస్తుంది, అది చెల్ల కొత్త రాదు.
అగో చెల్లి ఇసిరేసింది, అది నచ్చలేదంట చెల్లకు. పో, ఇది
మా పెద్ద బాడీ, మా పెద్ద body.
parts of the body, hands చెప్పు, చెయ్యిని ఏమంటారు?
హ్యాండ్స్.
ఏమైందిరా, ఇస్తలేడా నీకు?
దాదా, ఇది అత్తలేదు,
చెప్పు. నీకు తీయేస్తా, నువ్వు పెద్దనివి కదా,
నాకు అత్తలేదు.
తీయాలి, అదే నీ టాలెంట్. ఇప్పుడు తీయాలనా? ఇదెందుకు, ఇది అయినా నీది కాదు కదా.
నేను నాన్న
ఇప్పుడు ఏం చేస్తావు? ఇది రెండు పెట్టుకుంటావా?
రెండు పెట్టుకుంటా.
ఒక్కటి చాలదా?
ఒక
ఇక్కడ ప్లేస్ సైడ్ ఉన్నది అయినా,
ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
ప్లేస్ సైడ్ ఉన్నది అయినా చెయ్యికి చెప్పు.
ప్లేస్ ఇది, ప్లేస్ ఇది నాన్న, ఇది ప్లేస్, ఇది ప్లేస్, రెండు ప్లేస్లు.
రెండు ప్లేస్లలో పెట్టుకుంటావా? అటొకటి ఇటొకటి పెట్టుకుంటావా? ఎందుకు రెండు, ఒకటి సరిపోదా?
ఇక్కడ ఏం లేదు కదా.
మెల్లగా స్లో, దెబ్బ తాకుతుంది బేటా ఇద్దరికి. ఏ పట్టు.
చెల్ల ఈ డబ్బాలు కూర్చుంటా, నేను ఈ డబ్బాలు.
చెల్లె ఆల్రెడీ నీ డబ్బాలేం లేదు, దూరమే ఉన్నది. నువ్వు ఇట్లా మధ్యలో పెట్టు, ఒకసారి వదిలిపెట్టు, ఒకసారి వదిలిపెట్టు నువ్వు ఫస్ట్. వెరీ గుడ్. అట్లా ఆ బాక్స్ అంటే ఇరా చెల్లకు. నువ్వు సోఫా ఎక్కిపోయా లేరా బేటా అన్ని.
ఏం చేస్తున్నావురా? అలాగే బయట పడేస్తావా? నో. అన్న అల్లరి. అయ్యో అయ్యయ్యో, ఏంటి అల్లరి? అన్న అల్లరి కింద కింద ఎందుకు పడేస్తున్నావు? అయ్యో ఏంటి ఏంటి అన్నీ అల్లైతే కింద పడేసినావు మళ్ళీ. ఏ అంటావు, ఏ అంటావు మళ్ళా? వెయ్యి అందులో అన్నీ. చిన్ని పాప కిందికి వెళ్ళి తీసి అందులో వెయ్యి అన్నీ వెయ్యి. బొబ్బలు అయితే చెప్తానా, చూస్తున్నావా? ఏంటి వెయ్యి అన్నీ అందులో వెయ్యి. ఎయ్ ఎయ్, వామ్మో పలగొడతావా దాన్ని? వద్దు బిడ్డ, no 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 no. ఏ నువ్వేం చేస్తున్నావు సార్? anshu సార్ ఇట్రా నువ్వు ఒకసారి.
బాగా చూసినావా?
ఆ నుంచి కింద పడితే ఏమవుతుందో తెలుసా? నువ్వు ఫస్ట్ కిందికి రా. వస్తున్నావా?
చిన్నపాప ఇట్రా, కమ్, అది తీసుకొని ఇట్రా. ఎవరు ఫస్ట్ వస్తారో నాకు తెలిసిపోతుంది కదా. మెల్లగా, స్లో స్లో కదా, మెల్లగా రా. తిరుగుతుందారా అది? సరే పడు, తొక్కు తొక్కు. ఆగురు బేటా. నువ్వు పోతానా? తొక్కు తొక్కు తొక్కు. అయ్యో టైర్ ఆడనే తిరుగుతాను ఏంద్రా. ఆగు ఆగు, నువ్వు దాన్ని ఏమనుకోలే, నేను మంచిగా సెట్ చేస్తా కానీ దాన్ని చేపిస్కా, రిపేర్ చేపిసుకొస్తా, ఓకేనా? ఎట్లా నువ్వే ఫస్ట్ వచ్చినావు, నువ్వే గ్రేట్. ఎందుకంటే చూడు నువ్వు ముందు, నువ్వు చెల్లి వెనకాలన్నది. ఎవరు గ్రేట్? నువ్వు గ్రేట్, anshu గ్రేట్. ఓకే చెల్లె నేర్పుతావా సైకిల్? అయిపోయిందా? వావ్, సైకిల్ ఇట్లా కూడా దొక్కుతారా రే బేటా? మంచం కిందకి పోతుంది సైకిల్. అదే మెల్లగా మెల్లగా ఆడిపిరా. అది వెనుక పడుతుంది, వెనుక పడుతుంది, స్లోగా ఆడిపియాలి బేటా. ఏ చిన్ని పాప వెనకకెందుకు, ముందుకురా, కమ్. నో అటు వెళ్ళు, గో. లేగ లేగలే, చెల్లెడుతుంది. పార్ట్స్ ఆఫ్ the body చెప్పు ఒకసారి అంచులు. చెప్పురా Anshu, parts of the. First head ఉంటుంది, హెడ్కి ఏముంటాయి?
He.
Hair ఉంటుంది. తర్వాత చెవులను ఏమంటారు? ఇయర్స్.
Yes.
తర్వాత ముక్కునేమంటారు? ముక్కునేమంటారు? నోస్.
No.
మూతిని ఏమంటారు?
Mouth.
Very good. నాలుకనేమంటారు?
Tongue.
వా, వెరీ గుడ్. చెయ్యిల్ని ఏమంటారు?
Neck.
Hand. Hand.
Hand.
తర్వాత మెడనేమంటారు? మెడనేమంటారు?
Neck. అబ్బా, చల్ల
ఏంటి వాచ్ పెడుతున్నావా? మరి అట్లనే పెడతారా? అది తీసి పెట్టాలి కదా, నేను పెడతా కదా.
నువ్వు పెట్టరాదు.
ఓపెన్ చేసి పెడతా.
నువ్వు ఓపెన్ చేస్తే ఇట్లయితే పెట్టుతుంది.
నీ వాచ్ చెల్లకిస్తున్నావా?
చల్లకు పెడితే చల్లకు పెడతాయి.
అద్దు అద్దు బేటా, ఏమైంది బేటా? తీసుకున్నాడా? చెల్లెనేమనకు, చెల్లె ఏంటిదో కొత్తది అనుకుంటాను. చిన్న పాప వాచ్ పెట్టుకుంటావా? అన్నయ్య వాచ్, అన్నయ్య వాచ్ పెట్టుకుంటావా?
ఇది పాట
ఏది?
పాటది
నువ్వు పాతది పెట్టుకుంటావా? చెల్లె కొత్తది ఇస్తావా?
కొత్త
శభాష్ రా బేటా, వెరీ గుడ్, you are great. ఏమైంది? తీసుకున్నాడా? ఇక దారా చిన్న పాప దా, ఇక దా. ఆగు ఆగు, నేను పెడతా ఆగు, నీకు పెట్టరా ఆగు.
లాలీపాప్ తింటాను చూడండి ఎట్లుందో లాలీపాప్.
ఏం లాలీపాప్ అది? అంత వెరైటీ ఉన్నది.
ఇది వెరైటీ లాలీపాప్ ఫ్రెండ్స్, గను లాలీపాప్. ఇది కాల్చచ్చు కూడా ఫ్రెండ్స్,
ఏంటి?
కాల్చచ్చు కూడా ఫ్రెండ్స్.
అవునా?
ఇది
ఏం చేయాలా? లాలీపాప్ తినేటిదేనా?
తినేటివి కాదు ఫ్రెండ్స్.
మరి ఎందుకు మరి దాంతో ఆడతాను ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ ఇది నార్మల్ ఉంటుంది కాదు, తయారు చేసింది ఫ్రెండ్స్.
ఎట్లా తయారు చేసినావు మరి అంత వెరైటీగా?
ఇంత వెరైటీగా ఎట్లయిందంటే నేను అన్ని కలిపితే ఎట్లయితే ఫ్రెండ్స్.
అన్నీ కలపాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది ఫ్రెండ్స్?
ఎలా వచ్చిందంటే ఒక దయ్యం ఇచ్చింది ఫ్రెండ్స్. ఆలంసా
నీకంటే పెద్ద దయ్యం ఉందా ఫ్రెండ్స్?
పెద్ద దయ్యం కాదు ఫ్రెండ్స్, చిన్న దయ్యం. అందరికి చిక్కుంది మూము, పెద్ద మూము, అది మొత్తము అంటారు ఫ్రెండ్స్. మొత్తము
ఏంది అవి గిన్ని గ్యాడ్జెట్స్ ఆరా? ఏంది ఇవన్నీ? అవన్నీ పెట్టుకుంటే ఏమవుతారు రాంచులు?
నా కల రావు.
కదలు రావా?
మరి నువ్వు చూపిస్తే చెల్లి చూసినావా క్లాప్స్ కొడుతుంది. దారా చిన్న పాప
అయిపోయింది
చూపి, మళ్ళీసారి చూపి, క్లాప్స్ కొడుతుంది.
పవర్ అంటే dust power, dusting power, this is power.
చూపినంటే చూపిరా చెల్లకు. చూసినావా పాపం. ఇట్లా చిన్న పాప గిద్ద
దాదా అంటాందా?
గిద్ద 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 ఎటు పోతున్నావు? కమ్. డా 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 గో.